హాయ్ అండి. ఇవాళ హెల్దీ మునగాకు కారప్పొడి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఒక బాండీలోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చింతపండు వేసుకోవటం వల్ల మనకి కారపొడి పొడి పొడిగా వస్తుంది అనమాట, మెత్తగా లేకుండా. సో చింతపండు తర్వాత ఎండుమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. సో ఈ మునగాకు కారపొడి ప్రతిరోజు ఫస్ట్ ముద్ద మధ్యాహ్నం కానీ నైట్ ఎప్పుడైనా సరే ఇడ్లీ, దోశ, రైస్ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. సో ప్రతిరోజు ఒక స్పూన్ మునగాకు కారపొడి తినడానికి ట్రై చేయండి. మనకి చాలా వరకు మన బాడీలో ఉన్న డిసీజెస్ అన్నీ తగ్గిపోతాయి. తర్వాత వచ్చేసి మునగాకు నేను ఎండబెట్టేసేసుకున్నాను ముందుగానే. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మునగాకు రెండు కప్పులు అయితే కరివేపాకు ఒక కప్పు ఉండేలా చూసుకోండి. కొద్దిగా ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని ఇవి కూడా ఫ్రై చేసేసుకోండి. ఈ మునగాకు తినటం వల్ల మనకి మూడు వందల రోగాల వరకు నయమవుతాయంట. సో తప్పకుండా ప్రతిరోజు అందరూ తినండి. మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, కాల్షియము, ఇంకా మన బాడీకి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయండి దీంట్లో. సో తప్పకుండా అందరూ తినడానికి ట్రై చేయండి. పల్లెటూరుల్లో అయితే మునగాకు బాగా దొరుకుతుంది, ప్రతి ఇంట్లో ఉంటుంది మునగాకు చెట్టు. ఇది కూడా ఫ్రై అయిపోయాక మొత్తం అన్నీ కలిపేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవటమే. తర్వాత ఒక ఇరవై వరకు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను నేను. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత సరిపడినంత పసుపు, ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అంతే అండి, హెల్దీ మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe to my YouTube channel. Thank you. Thanks for watching.